మిత్రులారా అందరికి నమస్కారం. Welcome to Suranna TV, RGV media, మన ఖాందాన్ మీడియా. మీకు చెప్పాల్సిన విషయం ఒకటే ఒకటే అండి. దాదాపు 3 నెలల నుండి మేము పోరాటం చేస్తున్నాం. వాసవి కన్స్ట్రక్షన్ ముమ్మాటికి ఇది అక్రమ నిలయం, అన్నగారు చెప్పినట్టు వాసన నిలయం చెప్తున్నాం. Yes or no brother?
Yes, absolutely. దీంట్లో ఏం డౌట్ కూడా ఏం అవసరం లేదు. ఇక్కడ ఎవరిని తట్టి లేపినా ఏదో ఆర్జీ మీడియానో, సురన్న టీవో, కాందాన్ మీడియానో ఇది కాదు. మీడియా అంటే ప్రజలమే, ప్రజలుగా మేము బాధితులమే. ఇక్కడ మేము ఎక్కడి నుంచో ఆకాశం నుంచి రాలే, వేరే గ్రహాంతరం నుంచి రాలే. మేము ఉన్నది ఇక్కడ ఎల్బీ నగర్ దగ్గర నుంచి సుమారు 20 ఏళ్ళుగా ఉంటా ఉన్నాం. మాకు తెలుసు ఇక్కడ భూములని పరిస్థితి. అందుకనే ఈ Vasavi at the rate of వాసన నిలయం అంటే ఇకపై వాసవి అని మానేయండి, వాసన నిలయంగా దీన్ని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. మేము చేస్తున్న పోరాటం ఎవరి కోసం? మా కోసమా, మా ముగ్గురి కోసమా, మా నలుగురి కోసమా? మొన్న కూడా ఒక వీడియో తీసాం. కొంతమంది కావాలనే మా మీద దుష్ప్రచారం చేయడానికి సిద్ధపడతా ఉన్నారు. నిజాలు చెప్తే నిజాలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఇట్లా మాపై బురద జల్లేది ఎవరంటే ఈ వాసన కంపెనీ వాళ్ళే. వీళ్ళ ప్రోద్బలంతో వాళ్ళు పనిచేసే ఎంప్లాయీస్ తోటట మరి సురన్న టీవీ కావచ్చు, rgvmedia కావచ్చు, ఇంకా అనేక మీడియాలు, కాందాన్ మీడియా కావచ్చు, మాపై వీడియోలు చేస్తూ ఉన్నారు. మేము కొందామంటే మా అక్రమ సంపాదన ఒడిలో వాళ్ళు పడట్లేదు. కోట్ల రూపాయలు ఇస్తామన్నా మా వైపు రావట్లేదు. కాబట్టి వీళ్ళని బదనాం చేద్దామని కంకణం కట్టుకురట. నిజం అనేది నిగ్గు లాంటిది, నిజం అనేది నిప్పు లాంటిది. ఎప్పుడు కూడా మనం నిజాన్ని కప్పివేయలేము.
బద్నాం చేస్తే మీరు చేయండి, ఎందుకంటే మేము మిమ్మల్ని ఆపం, మీరు మమ్మల్ని ఆపకండి. మీరు మమ్మల్ని మీరు ఆపినా మేము ఆగేటోళ్ళం కాదు. ఇంతకు ముందు జరిగింది ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. బిడ్డ ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తాను. అడిషనల్ కలెక్టర్ ఏం చేస్తానో సమాధానం చెప్పాలి. జోనల్ కమిషన్ని ప్రశ్నించాం, మున్సిపల్ కమిషన్లో ఫిర్యాదు చేశాం. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక చోట్ల ఫిర్యాదు చేశాం. కానీ అసలు వాళ్లకు చీమ కుట్టినట్టు కూడా లేదు. అయితే గమనించండి మిత్రులారా, కొందరు అంటారు కామెంట్లలో ఇతను ktr బినామీ కామెంట్ పెడతాను, ktr బినామీ అట మీరు ఏం చేయాలని కొందరు పెడతాను, మీరు బ్లాక్ మెయిలర్స్ అని కొందరు పెడతాను. అన్న మేము ప్లాట్లు కొన్నాం కానీ మాకు ఇప్పుడు డబ్బులు కావాలి, మా డబ్బులు మాకు కావాలి, మా ప్లాట్లు వద్దు, ఆ వాసన నిలయం మేము ప్లాట్లు కొనలేం, ఇక వద్దు, అక్కడ క్యాన్సర్ అయితే చచ్చిపోతాం, మాకు ప్లాట్లు వద్దని కొందరు అంటారు.
కొందరు కాదు అందరు అంటా ఉన్నారు. ఇక్కడ ప్లాట్లు తీసుకున్న వాళ్ళందరూ సుమారు 3800 వరకు అంటే 4000 మంది ఇక్కడ ప్లాట్స్ తీసుకున్నారట, బుకింగ్ చేసుకున్నారట. కొంతమంది వీళ్ళ మాయ మాటలతోటి ఎందుకు బుకింగ్ చేసుకున్నారు? ఇక్కడ ఈ సరౌండింగ్ ప్రాంత బిడ్డలందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు బుక్ చేసుకోలే, వాళ్ళు తరిమి తరిమి కొడతామని సిద్ధపడతా ఉన్నారు. గతంలో ఇక్కడ ఉన్న కంపెనీ కూడా సిరీస్ అనే కంపెనీ ఎట్లా తరిమినామో అందరికి సుపరిచితమే ఇక్కడ. అయితే మిగతా వాళ్ళు హైదరాబాద్ కాకుండా రంగారెడ్డి కాకుండా మిగతా వాళ్ళని, మిగతా రాష్ట్రం వాళ్ళని కూడా బలి చేయాలని ఒక కంకణం కట్టుకున్నారట. మరి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎండగడతా ఉంటాం. ఇది ప్రజల ప్రాణాలకు సంబంధించింది, ప్రభుత్వ భూములకు సంబంధించింది. సుమారు 15 ఎకరాల భూమిని దీంట్లో ఉంది కదా. ఆయన అంటాడు మరి దీని ఎండి నేను నిన్న చూసిన ఒక మీడియా పర్సన్తో మాట్లాడుతున్నా, అది ఒక రోల్ ప్రాజెక్ట్, రోల్ మోడల్గా తీసుకుంటా ఉన్నా. అంటే ప్రజలను చంపడమేనా నీ రోల్ మోడల్ అని అడుగుతా ఉన్నాం. ప్రజల ఇళ్ళని తగలబెట్టడమేనా నీ రోల్ మోడల్? ప్రజల్ని ఇట్లా ఈ ఊబిలోకి, ఎఫ్లెంట్ వాటర్ ఊబిలోకి తీసుకురావడమేనా నీ రోల్ మోడల్ అనేది చెప్పాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కన విజువల్ కూడా చూపించే ప్రయత్నం చేస్తాం. నేను అప్పుడే చెప్పిన ఎఫ్లెంట్ వాటర్ తినేసింది ఈ భూములన్నిటినీ. ఎఫ్లెంట్ అంటే అనుభవం కన్నా డేంజర్. ఒక బాంబు విస్తే ఆ ప్రాంతం మొత్తం మళ్ళీ కల్లోలం అవుతుంది కొన్ని దశాబ్దాల పాటు. మరి ఇక్కడ అనేక దశాబ్దాలు, ఒక దశాబ్దం పాటు ఎఫ్లెంట్ వాటర్ మొత్తం ఈ భూమిని మొత్తం తినేసింది. ఆ దాంట్లో వచ్చే రంగు నీళ్ళే ఇక్కడ ఎవరినైనా చెప్తారు, మేమే కాదు. చుట్టుపక్కల బోరేసిన కొబ్బరి నీళ్ళలాగా ఉండే మా మంచి నీళ్ళలో ఏం కలిసినాయి? ఎఫ్లెంట్ అనే వ్యర్థ రసాయనాలు కలిసినాయి. ఆ వాటర్ని సేవిస్తే మూగజీవులతో పాటు మనందరం క్యాన్సర్ పేషెంట్లం అవుతాం, చచ్చిపోతాం.
కావాలనే కొందరు బ్యాడ్ కామెంట్ పెట్టిస్తారు. ఈ వాసవికి సంబంధించిన వాళ్ళే కొందరు రియల్టర్లు, వాళ్ళు కావాలనే బురద జల్లే ప్రయత్నం చేస్తారు. అయినా కూడా మా సపోర్ట్ మాకు పెద్ద ఎత్తున ఉంది, భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిత్రులు కూడా మాకు సహకరిస్తామంటున్నారు. వాసవి నిలయాన్ని కూలగొట్టేవారు నిద్రపోము సూరన్న ఆర్జీవి అని మాకు చెప్తాను కాళ్ళ మీద కాల్ చేసి. అయితే కొందరు సపోర్ట్గా మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది, దాదాపు బ్యాడ్ స్మెల్ వచ్చింది, కెమికల్ స్మెల్ వచ్చింది తెలుసు, 30 సంవత్సరాలు ఇబ్బంది పడ్డాం కాబట్టి ఆ యొక్క కంపెనీని తరలించారు సూరన్న, మీరు చేస్తున్న పోరాటం బాగుంది, ప్రత్యక్ష సాక్షి నేనే అని కూడా వాళ్ళు చెప్తారు కొందరు. నేనే ఇప్పటికీ మా ఇల్లు ఈ చుట్టుపక్కల ఉంది, ప్రత్యక్ష సాక్షి నేనే, దీన్ని వెంటనే ఆపాలి, లేకపోతే ప్రమాదం ఉంది, క్యాన్సర్ వచ్చే ప్రమాదం, గడ్డలు అయ్యే ప్రమాదం కూడా చెప్తాను. వాళ్ళే ప్రత్యక్ష సాక్షులు. అతి త్వరలో వాళ్ళని మేము లైవ్లో తీసుకుంటాం. ఖబర్దార్, అవసరమైతే ఇక్కడనే కాదండి, అసెంబ్లీని సైతం మేము ఒక 100 మందితో సైతం ముట్టడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఈ విషయంలో.
అసెంబ్లీ కాదు, వాసవి గ్రూప్స్ ఎక్కడైతున్నాయో, వాసవి వాళ్ళ ఇల్లు ఎక్కడైతున్నాయో వాళ్ళ ఇళ్ళని కబ్జాలు చేస్తాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నా. ఏం 4000 మందిని మోసం చేస్తాం. ప్రభుత్వ భూములు ఇవన్నీ ప్రభుత్వ భూములే కదా మనం నిలబడ్డాయి అన్ని. సిరీస్ కోడ్ ఇచ్చాయండి, సిరీస్ అయినా ఓం భీమ్ అంటే భూములు వచ్చినాయి. ఇక్కడ ప్రభుత్వం అంటే ప్రజలకు సంబంధించిన భూములు, అంటే ఇక్కడ ఉన్న నిరుపేదలకు సంబంధించిన భూములు ఇవి. ఎవరికి దక్కాలి నిజంగా ఈ భూములన్నీ? నిరుపేదలకు దక్కాలి. ఎందుకు తీసుకుంటలేము మేము? ఇక్కడ మురికి కూపంలా మారింది కాబట్టి తీసుకుంటలేము, విషంలాగా మారింది కాబట్టి తీసుకోవట్లేదు. వీళ్ళు లంగ దొంగ అవతారాలు ఎత్తి ప్రకటనలు ఇస్తూ వేల మందిని కొనాలని చూస్తూ ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడతా ఉంటే మీ ఇండ్లను కూల్చివేస్తాం బిడ్డ అని హెచ్చరిస్తా ఉన్నా. ఏం తమాషాలు ఉందా? ఏం వాసవి ఎండి అంటాడట, ఆర్జీ మీడియాకి ఎంత కావాలి, సురన్న మీడియాకి ఎంత కావాలంటే మాకెంత ఏమొద్దురా నాయన, మేము అనేది ఏంది, ఈ 4000 మందిని ఈ కూపంలోకి దింపకు అని హెచ్చరిస్తా ఉన్నాం. 4000 మంది అంటే ఒక మినీ గ్రామం, ఒక మేజర్ గ్రామం, మినీ అంటున్నా సారీ, ఒక మేజర్ మండలానికి సంబంధించిన విషయం కదా. ఇక్కడ ఇల్లు కట్టుకుంటే క్యాన్సర్ పేషెంట్ తయారవుతారు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటే ఊపిరితిత్తుల క్యాన్సర్ వస్తూ ఉంటుంది. ఇప్పటికే పొల్యూషన్ బయట, మళ్ళీ పొల్యూషన్ భూములు మా భూములలో ఎట్లా నిర్మిస్తాం? ఫస్ట్ నిర్మించిన ఎట్లాంటి భూములు ఇవి? విషమయమైన భూములు, అనుభవకైన డేంజర్ భూములు ఇవి. మరి ఎట్లా నిర్మిస్తావో చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము. తప్పైతే ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఈ భూములలో సారవత్వం ఉండదు, పటుత్వం ఉండదు. They are not stable భూమ్స్ lands. ఎందుకంటే ఇక్కడ మగ్గిపోయినాయి విష జలాలతో, అందుకే కుంగిపోతూ ఉన్నాయట.
ఆల్రెడీ కుంగిపోతున్నాయి మిత్రులారా. మరీ మరీ చెప్తున్నా, వాసవిలో ప్లాట్లు కొన్న వాళ్ళకి మీరు మొత్తం మీ డబ్బులు మీరు తీసుకోవడానికి రెడీగా అండి. ప్లాట్లు మొత్తం వాళ్ళే వాళ్ళకి ఇచ్చేయండి. మరీ మరీ చెప్తున్నా, మీ ఫ్యామిలీల మీద, మీ బిడ్డల మీద, మీ మనబళ్ళ మీద, మీ కుటుంబీకుల మీద, మీ యొక్క విధానం మీద మాకు ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉంది. దయచేసి మీ మీద ఎంత ప్రేమ ఉందో ఈ అధికారుల మీద అంత కోపం ఉంది. అధికారులారా వెంటనే కూల్చండి, కూల్చండి, కూల్చండి అని గొంతెత్తి చెప్తున్నాం. వాసవి ఆనందిని కూల్చకపోతే అధికారుల బిడ్డ మీకు చెప్తున్నా, మీ ఇళ్లల్లో సోదాలు నిర్వహించేది కూడా మేము పై ఎత్తున చర్యలు తీసుకున్నా చెప్తున్నా. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా చెప్తున్నా.
ఇంకొక ఆయన అంటాడట, అవును మరి రాఘవేంద్ర సారు ఏంటి మన నిరుపేదలకు పంచమంటారు, ఇక్కడ క్యాన్సర్ మరి పేషెంట్ తయారుగా రావాలకు పంచుతారు. నేను అనేది ఈ భూములలో కాదు, ప్రభుత్వ భూములు ఎవరైనా ఆక్యుపై చేసినా నిస్సిగ్గుగా ప్రభుత్వానికి సంబంధించిన భూములు ఎవరైతే ఆక్యుపై చేసి నిర్మాణాలు చేస్తూ ఉన్నారో ఆ నిర్మాణాలను స్వాధీనం చేసుకోవాలి. దాంట్లో నిరుపేదలకు ఇవ్వాలన్నాం, హైడ్రా బాధితులకు ఇవ్వండి. హైడ్రా తీసుకొచ్చి వేలాది మంది ఇళ్ళని కూలగొట్టినారు కదా. ఈ భూములు అంటే ఈ భూములు మాకు వద్దే వద్దు, 10 ఎకరాలలో విషయాలతో నిండి ఉంది, మిగతా 5 ఎకరాలే బాగుంది, 5 ఎకరాలు ఇవ్వాలి. మిగతా ఎక్కడైతే ప్రభుత్వ భూములను నిస్సిగ్గుగా కబ్జాలు చేసినారో ఆ కబ్జా కోరల నుంచి ఆ భూములను రక్షించాలి, నిరుపేదలకు పంచాలి.
ఇంకో విషయం చెప్తున్నా, ఈ వాసవి అనేది ఎక్కడ చూసినా కబ్జాలే. ఆయనకు నైట్లో నిద్రపోయిన తర్వాత కళ వస్తుంది, ఎక్కడ కబ్జా చేయాలి, ఏడ కబ్జా చేయాలని. ఆయనకు బరాబర్ కబ్జాడు. వాసవి సరోవర్ మూసాపేట చెరువు పక్కన ఉంది, అది కబ్జా చేయలేదా? అధికారుల కళ్ళు దొబ్బినియా? బాచుపల్లిలో వాసవికి సంబంధించిన ఒక కన్స్ట్రక్షన్ పెద్ద ఎత్తున FTL zone, buffer zone జరుగుతుంది, అది మీ కళ్ళకు కనిపిస్తలేదా? ఇక్కడ వాసవి ఆనందనిలయం ఇక్కడ కూడా మొత్తం కబ్జాలు చేసేసి కడుతున్నావు, ఇది మీ కళ్ళకు కనిపిస్తలేదా? అంటే ఎక్కడి పడితే అక్కడ అధికారుల సాయంతో, రాజకీయ నాయకుల అండదండలతో మీరు కట్టుకుంటూ పోతే గాజులు వేసుకుని ఉన్నామని మేము ప్రశ్నిస్తున్నాం. ఏం చేస్తాను అసలు అధికారులు, ఏం చేస్తాను మొత్తం రాజకీయ నాయకులు?
ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం ఇప్పటికి కూడా, అధికారులను ఎందుకంటా ఉన్నామంటే పర్మిషన్లు ఇచ్చేది మీరే. గతంలో ఏం చేసిండ్రు, చెరువులలో వెంచర్లు చేసారు. ఇక్కడ కూడా FTL భూములు ఉన్నాయట. ఈ ఎల్బీనగర్ పరిధిలో కూడా FTL 3 ఎకరాల భూమి ఉన్నట్టుగా మనకు సమాచారం ఉంది. ఇక్కడ మనం నిలబడ్డ దగ్గరలో ఏం చేస్తారు అధికారులు, కాసులకు కక్కుర్తి పడతారండి. కోటి రూపాయల నుంచి మొదలు పెడితే 10 కోట్ల వరకు తీసుకొని వాళ్ళకి పర్మిషన్లు ఇస్తూ ఉన్నారు. పర్మిషన్లు ఇచ్చిన తర్వాత ఏమవుతుంది, నిర్మాణాలు అవుతాయి. మనలాంటి వాళ్ళు ఏమనుకుంటాం, పర్మిషన్ బాగానే ఉంది కదా, ఇది మంచి భూమే కానీ కొన్నారు. అక్కడ కూడా తీరా ప్రభుత్వాలు మారిన తర్వాత ఇది FTL భూమి, చెరువు శకం భూమి, మరి కాందిశీకుల భూమి, దేవాదాయ ధర్మాదాయ శాఖకు సంబంధించిన భూములు అంటూ మా ఇళ్ళను కూలదోస్తూ ఉన్నారు. ఒక ఇల్లు కట్టుకోవాలంటే నిరుపేదల కళ, ఒక శతాబ్దం కాదండి, మేమే కాదు, మా తాతలు మా తండ్రులు మేము కష్టపడితే మా పిల్లలకు ఒక గూడు ఉంటుంది కదా, ఆ గూడు కళనికి ఇట్లాంటి వాస్తవాలు చెదిరేస్తూ ఉంటే మక్కలు విరగదన్న వద్దా తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి.
మిత్రులారా బాగా గమనించారు, ఒక సీరియస్ విషయం నేను చెప్తున్నా. మా వీడియో చూసి కొందరు ఇక్కడ ఎవరైతే ప్లాట్లు కొన్నారో వాళ్ళు ఇక్కడ వచ్చి అడుగుతున్నారట, ఇదంతా మరి సూరన్న మీడియాలో సూరన్న టీవీలో RGvmedia వస్తుంది, వాళ్ళు బరాబర్ ప్రశ్నిస్తాను, మరి ఎట్లా మరి మా సంగతి ఏంటంటే వాళ్ళందరూ బ్లాక్ మెయిలర్స్. బిడ్డ ఎవర్రా చెప్పు తీసి కొడతాం మిమ్మల్ని చెప్తున్నా. బ్లాక్ మెయిలర్స్ అంటే ఎవర్రా బ్లాక్ మెయిలర్స్? ఎవరు బ్లాక్ మెయిలర్స్? ఖబర్దార్ చెప్తున్నా, వాసవిని కూలగొట్టారు నిద్రపో చెప్తున్నా. ఇంకోసారి బ్లాక్ మెయిల్ మక్కలు చెప్తున్నా. ఎవర్రా బ్లాక్ మెయిలర్స్? Bloody fools!
yes, black Mail ఎవరంటే నువ్వు బ్లాక్ మేయర్, నువ్వు బ్లాక్ మేయర్, నువ్వు వాసవి వాళ్ళు బ్లాక్ మేయర్. ఎందుకంటే 15 ఎకరాల ప్రభుత్వ భూమిని కాజేసి నువ్వు ఇక్కడ నిలబడ్డ దగ్గర అంటే ఎవరు నువ్వు కాదా బ్లాక్ మెయిలర్?
అమ్ముడు పోయిన ప్రతి కుక్క బ్లాక్ మెయిలర్.
అక్కడ చెరువు శిఖం భూములను కబ్జాలు పెట్టినాం. బ్లాక్ మెయిల్ ఎవరు అనేది తెలంగాణ ప్రజలు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మా వరుస కథనాలతో ఉక్కిరి బిక్కిరి అయిపోయినారట. మరి ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో ఇక్కడ ప్లాట్ కొనుగోలు చేసినారో అయ్యా మీ మూతి పనులు రాలగొడతాం, మాది మాకు వాపసు ఇవ్వమని అడుగుతా ఉన్నారట. ఇవన్నీ ఒత్తిళ్ళు తట్టుకోలేక మమ్మల్ని ఆపాలని తీవ్రంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఏదో బౌన్సర్లను పెడతారట. ఫస్ట్ డబ్బులు ఎర చూపినారు, కాదంటే బౌన్సర్లను పెడతాం, మీరు బైక్ల మీద పోతుంటే వెనకాల రాలేరు వచ్చి గుద్దుతాయి అంటే ఎప్పుడైతే జర్నలిజం కుదలేమో ఆ రోజే అనుకున్నాం, మా ప్రాణాన్ని తృణప్రాయంగా త్యజిస్తాం ఓన్లీ తెలంగాణ ప్రజల కోసం. ఇట్లాంటి అవినీతి బాగోలను వెలికి తీస్తూనే ఉంటాం, దాంట్లో మా ప్రాణం పోయిన సంతోషమే అని చెప్పినాం. అమరులమైతాం, అమర జీవులుగానే మిగిలిపోతాం. కానీ మీ లెక్క లంగ దొంగ పనులు చేస్తూ ప్రజల్ని ఇబ్బంది పెట్టి మరి వేలాది మంది కాపురాలు చిచ్చు పెట్టం బిడ్డ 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 అని హెచ్చరిస్తా ఉన్నాం.
చెప్తున్నా మరి మరి వాసవిని ఈ అక్రమ నిర్మాణాన్ని కూల్చే వరకు మేము వదిలిపెట్టాం. దాంట్లో no doubt it, note this point your honour, రాసి పెట్టుకో. వాసవిని కూల్చే వరకు మేము నిద్రపోమని చెప్తున్నాం. వాసవి విషయంలో ఏమేం భారీ ఎత్తున చేయబోతున్నాం. అవసరమైతే ఢిల్లీలో వెళ్ళి కూడా మేము ఇక్కడ జంతర్ మంతర్లో వెళ్ళి కూడా పోరాటం చేస్తాం. ఈ వాసవి ఆనంద నిలయం బట్ట బయలు మొత్తం చేశారు నిద్రపోం. అసలు ఏమనుకుంటారు సార్ ఎండీలు చైర్మన్లు ఏమనుకుంటారు? ఎవరి జాగాన్ని కబ్జా చేస్తారు, ఎవరి అధికారాన్ని చేస్తారు? సిగ్గు శరం ఉండట్లేదు. మమ్మల్ని బ్లాక్ అంటారా? చెప్పు తీసి కొడతాం బిడ్డ, ఖబర్దార్ అని హెచ్చరిస్తాం.
మా వరుస కథనాలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నా మరి ఎండి అంతకుముందేం భీకరమైన మాటలు మాట్లాడిన అదే ఎండి ఈరోజు మీడియాని ఆశ్రయిస్తూ ఉన్నారు, మీడియా ఇంటర్వ్యూలు తీయించుకుంటా ఉన్నారు. మరి సీఎం revanthreddy అడుగులు మడుగులు ఒత్తడానికి ఆయన అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, మంత్రుల అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. నీకు నిజమైన భూములు అయితే ప్రభుత్వ భూములు కాదనుకుంటే, ఈ పొల్యూటెడ్ భూములు కాదనుకుంటే నువ్వు ఎందుకు సీఎం అపాయింట్మెంట్ కోరుతా ఉన్నావు? ఎందుకు మరి మీడియా ముందుకు వచ్చి నంగనాచి వేషాలు వేస్తూ ఉన్నావు? ఒక రోల్ మోడల్ హౌజులు కట్టిస్తా అంటే పుణ్యానికి ఇస్తున్నావా ఏమన్నా? నేను రోల్ మోడల్ హౌజులు అంటే నేను ఎప్పుడు నిజంగా కూడా మంచి ప్రజాదాతగా గుర్తిస్తాం. ప్రభుత్వ భూమిలో చెరువు శిఖం భూమిలో కాకుండా నిజమైన భూముల్లో పట్టా భూముల్లో కొని దాన్ని నాలా కన్వర్షన్ చేయించి అక్కడ నిర్మాణాలు చేయించి పేదలకి 50% వరుస కథనాలు ఇస్తుంది rgvmedia కావచ్చు, సూరన్న టీవీ కావచ్చు. నువ్వు ప్రజానాయకుని అంటాం, నీ అడుగులకు మడుగులు నీ కాళ్ళు కూడా మొక్కుతాం రాబాయి మేము. అట్లా చేస్తే నువ్వు చేసేది లంగదందలు, చేసే దొంగ భూములలో అంటే ప్రభుత్వ భూములలో చెరువు శిఖం భూములలో నిర్మాణాలు చేస్తావు. నా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తా, నన్ను క్వశ్చన్ చేయొద్దు. నా ఇష్టం ఉన్నట్టు వ్యవహరిస్తా, మీకు కొన్ని డబ్బులు ఇస్తా, కానీ మీ గొంతులు మూగపోవాలంటే ఒక్క చెప్పుతోడు కొడతామని చెప్తా ఉన్నా. ఎందుకు ఇంత మాట్లాడాల్సి వస్తుందంటే మన వీడియో చూసి వాడు అంటాడట, ఏ rgvmedia సూరనట్టి వింటలేరుగా వాళ్ళ పని ఏందో చేస్తామంటావా? ఇది కూడా ఏం చేయలేవు బిడ్డ, నీలాంటి పెద్ద పెద్ద ప్రభుత్వాలే కుప్ప గూలిపోయినాయి మా కథనాల ముందు. అమ్ముడు పోయేటట్టుకుంటే ఇక్కడ ఉండం రా భయ్ మేము. నిజంగా కూడా ఆఫీసులో అమ్ముడు పోవాలనుకుంటే ఒకే రోజులో సెట్ కాగలుగుతాం, కానీ ఆ పాపిష్టి కూడా మాకొద్దు. మిత్రులారు ఎందుకు చెప్తా ఉన్నా అంటే వాసవి కావచ్చు ఇంకోటైనా కావచ్చు, లంగ దొంగ పనులు చేసి ప్రజలను మోసం చేస్తే ఈ కాలంలోనే పాపం తగులుతూ ఉంది, పాపం తలుగుతుంది. ఈ పాప మరి ఆ సునామీలో నువ్వు కొట్టుకపోతావు అని కూడా హెచ్చరిస్తా ఉన్నా.
చెప్తున్నా మిత్రులారా, చివరిగా నేను చెప్పే విషయం ఒకటి కూడా, ఎవరన్నా బాధితులు ఉంటే మీరు వాసవికి వస్తే రండి, లేకపోతే ఏం లేదు. కానీ డిస్క్రిప్షన్లో మా ఇద్దరు నంబర్ ఉంటాయి, మా ఆఫీస్కి మీరు రండి.
మీతో మేము చర్చిస్తాం, మీకు మేము న్యాయం చేస్తాం, మీకు భరోసిస్తున్నాం. అదేవిధంగా ఇంకొక మాట చెప్తున్నా, దాదాపు 2 నెలల నుంచి ఒకటే మాట చెప్తున్నా, మేము మాట్లాడిన విషయాలు కనుక తప్పని మీరు రుజువు పరిస్తే ఇక్కడనే మేము ముక్కు నెల రాస్తామని చెప్పిన. మేము చెప్పి నిజమైతే మీరు మీకు మీరే క్లోజ్ చేసుకోండి, అయినా మేము వదిలిపెట్టని చెప్తున్నా ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. Thank you.
ఏ టెంపుల్కి వస్తావు రా, మాకు దమ్ము ధైర్యం ఉంది. ఏ చర్చికి వస్తావు రా, ఏ మసీదుకి వస్తావు రా, నువ్వు ఏ మతాన్ని నమ్ముతావు, ఏ కులాన్ని నమ్ముతావు, ఆడికి పోయి కూర్చుందాం, గుళ్ళో కూర్చుందాం, ఈ ప్రభుత్వ భూములు కావా? గుళ్ళో కూర్చుందాం, ఈ ఎఫ్లెంట్ భూములు కావా? గుళ్ళో కూర్చుందాం, వ్యర్థ రసాయనాలతో ఈ భూములు నిండిపోలేదా? గుళ్ళో కూర్చుందాం, ఇక్కడ ఇల్లు కొంటే ఇంటికో క్యాన్సర్ పేషెంట్ అయ్యేది నిజమా కాదా? గుళ్ళో కూర్చుందాం, ఇక్కడ ఇల్లు కొన్న ఆ చిన్నారులు బలి పశువులుగా మారి చనిపోతారు, నిజమా కాదా అనేది నిగ్గు తేల్చేస్తాం, నిగ్గు తేలుస్తూనే ఉంటాం, కథనాలు ఇస్తూ ఉంటాం. నీ ఉడత ఊపులకి ఇక భయపడం బిడ్డ, నువ్వు ఇప్పటికైనా నీ బుద్ధి మారాలి. చేసిన తప్పులకు నడి బోర్డున ఎల్బీనగర్ రా, ముక్కు మొత్తం అరిగిపోయేలాగా నువ్వు ముక్కు నేలకు రాసి నీ పాప ప్రక్షాళన చేసుకో. లేకపోతే భయపడే ప్రసక్తే లేదు, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి లేదు, నీ మక్కెలు విరగదనేలాగా కథనాలు ఇస్తాం, ప్రజలను చైతన్యం చేస్తాం. ప్రజలారా, ఈ పోరాటం మా కోసం కాదు, ప్రజలారా ఈ పోరాటం మా ఫ్యామిలీని బతికించుకోవడం కాదు, ప్రజలారా ఈ పోరాటం మేము ఆస్తులు కూడగొట్టుకొని మరి ఈ అక్రమ నిర్మాణాల్లో పాలు పంచుకోవడం కాదు. క్లియర్గా చెప్తున్నాం, నిజాయితీగా చెప్తున్నాం, మీకోసం మీకోసం మీకోసమే పనిచేస్తూ ఉన్నాం. మీకు సరైన వివరాలు అందించాల్సిన బాధ్యత మా పైన ఉంది కాబట్టి అందిస్తూ ఉన్నాం. ఇక్కడ కొంతే మీ ఇళ్లను ఊడబీకడం తథ్యం తథ్యం తథ్యం. ఈ ప్రభుత్వం మారిన వెంటనే, లేకపోతే 2-3 ఏళ్లకు ఖచ్చితంగా మీ అపార్ట్మెంట్ కూలిపోవడం కూడా అంతే సత్యం సత్యం సత్యం. తర్వాత మీరు ఆలోచన చేసుకోవాలి.
We are giving 48 hours time to additional collector and zonal commissioner, municipal commissioner. Please respond immediate right now. 48 గంటలు మీకు సమయం ఇస్తున్నాం. 48 గంటల్లో మీరు కనుక చర్యలు తీసుకుపోతే 49వ గంటలో మేము భారీ ఎత్తున కార్యక్రమం చేయబోతున్నాం. ఆ తర్వాత మీ ఇష్టం, దానికి మేము ఏం చేయలేం.
ఇక్కడ వందలాది మంది యువత కూడా వచ్చినారు. వీళ్ళు పాపం తెలంగాణ యువత, నిరుద్యోగ యువత, నిజంగా కూడా మంచి చదువులు చదువుకున్న ఉద్యోగాలు రాక ఇక్కడ ఏదో ఇసుక దందా చేసుకుంటున్నారండి. ఏం రోగం పుట్టింది మరి నాకు వాసవైనకు? ఓ నేను వేల కోట్ల టర్న్ ఓవర్ అంటున్నాడు కదా, మొత్తం డస్ట్ పోసి కడతావు, కూలిపోతాయి ఒక 10-15 ఏళ్ళల్లో. డస్ట్ పోసి కడతా ఉన్నావు. ఇక్కడ ఇసుక ఒక్క టన్ ఇసుక నన్న కొన్నావా నువ్వు? కట్టేదే ప్రభుత్వ భూములు, అంటే వీళ్ళ భూములల్లా కట్టేదే ఎఫ్లెంట్ భూములల్లా. కనీసం నీ పాపంలో ప్రక్షాళన కావాలంటే గిట్లాంటి వాళ్ళ ఇసుక కొన్నావా ఒక టన్ అన్న? ఎక్కడి నుంచో తీసుకొస్తున్నారు, డస్ట్ వాడి కడతా ఉన్నారు. కాబట్టి ఎవరికి ఉపయోగం లేదు. కేవలం వాళ్ళ ఆస్తులను పెంచుకోవడానికే, 20,000 కోట్లు సంపాదించుకోవడానికే ఈ అక్రమ నిర్మాణాలు. సుమారు 11 స్కై విల్లాలు, 4,000 అపార్ట్మెంట్లు కడతా ఉన్నారు. సుమారు 4 నుంచి 5,000 మందిని ఇక్కడ అకామిడేట్ చేయాలనుకుంటున్నారట. ఒక్కొక్క అపార్ట్మెంట్కు 2 నుంచి 5 కోట్లు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. సుమారు ఇది 20,000 కోట్ల భూ స్కామ్కు సంబంధించింది. 5,000 కుటుంబాలు రోడ్డున పడతాయి, వాళ్ళకి సంబంధికులు రోడ్ల పడతారు. తెలంగాణ ప్రజలంతా రోడ్ల పడాలని వాళ్ళు పన్నాగం పండుతూ ఉన్నారు. కాబట్టి ఈ పన్నాగాన్ని విచ్ఛిన్నం చేయాల్సిందే. ఈ విష వలయాన్ని ఎప్పుడైతే శ్రీకృష్ణ భగవంతుడు ఎట్లయితే తెంపు కూడా పోయినో మనం కూడా తెంపు కూడా పోవాలి, ప్రజలను రక్షించాలని కోరుతా ఉన్నాం.
ఇదండి సూరానా టీవీ rgvmedia మన కాంద మీడియా ప్రత్యేకతనం. Thank you for watching this video. Thank you.
ధన్యవాదాలు.